భక్తి భావంతోనే వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలని vemulawada ఎస్పీ శేషాద్రిని రెడ్డి వినాయక మండపాల నిర్వాహకులకు సూచించారు. బుధవారం ఆమె సిటీ న్యూస్తో మాట్లాడుతూ వినాయక మండపాల నిర్వాహకులు ముందుగా పోలీసు వారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని, అలాగే మండపం వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలపై స్పందించవద్దని, శాంతియుత వాతావరణంలోనే వినాయక నిమజ్జనాలు కూడా జరుపుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. వినాయక చవితి రాబోతుంది 27th ఆగస్ట్న. సో నవరాత్రి ఉత్సవాలు జరగబోతున్నాయి. అందరికీ హార్దిక శుభాకాంక్షలు. సో ఇందులో సెక్యూరిటీ కన్సర్న్స్లో భాగంగా మెయిన్గా ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోఆపరేషన్ కావాలి అని మేము ఫస్ట్గా ప్రార్థిస్తున్నాము. అన్ని పండాల్స్లో కెమెరాస్ పెట్టుకోవాలి and sound systems only allowed లెవెల్స్లోనే ఉండాలి, పర్మిసిబుల్ లిమిట్ని దాటి ఉండకూడదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే డీజే ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన ఆర్గనైజర్స్కి అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, డీజే ఓనర్స్కి కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. లిమిటెడ్ పర్మిసిబుల్ లిమిట్లోనే వాడుకోవాలి దాన్ని అనేది, లేకపోతే కఠిన చర్యలు తప్పవు. అండ్ నెక్స్ట్ థింగ్ మెయిన్గా నిమజ్జనం ఫోర్త్ రోజు ఉంది మన టౌన్లో. సో నిమజ్జనం అప్పుడు టైంకి తీయాలి, ఎట్లాంటి ఇబ్బందులు కలిగించకూడదు, హ్యాపీగా భక్తి భావంతో జరుపుకోవాలి అని. ఇంకొకటి సోషల్ మీడియాలో ఈ మధ్య social media Facebook, Instagram and WhatsApp ఇవి రూమర్స్ ఎక్కువ నడుస్తున్నాయి. సో ఇవి ఇట్లా ఈజీగా వదంతులు ఏవి నమ్మకుండా ఉండాలి అనేది పదే పదే నడుస్తూనే ఉంది, చెప్తూనే ఉన్నాము. మళ్ళీ ఈ ఫెస్టివల్ సందర్భంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ సందర్భంగా కూడా సోషల్ మీడియాని ఎంత నమ్మాలి అనేది మీరు క్రాస్ వెరిఫై చేసుకొని నిజాలు ఏంది అసలుగా ఏంది అనేది చూసుకొని నమ్మాలి. మీరు క్రిటికల్ డిజిటల్ లిటరసీ అంటారు, అది పాటించాలి. అన్నీ ఆలోచించి ఏ నమ్మాల్సినవి నమ్మకూడదని చూసుకొని చేసుకోవాలనేది నేను అందరూ సిటిజన్స్ అందరికీ కూడా ప్రార్థిస్తున్నాను. Thank you.